Srikakulam జిల్లా రాజకీయాల్లో మంత్రులను ఓడించిన మహిళలు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఈసారి జరిగిన శాసనసభ ఎన్నికల్లో పలాస అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా ఉన్న డాక్టర్ సీదిరి అప్పలరాజును టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థి గౌతు శిరీష ఓడించారు. ఈమె స్వాతంత్ర సమరయోధులు గౌతు లచ్చన్న మనవరాలు, మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీ కుమార్తె. వీరి కుటుంబం ఆరు దశాబ్దాలుగా శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషించిందనే చెప్పాలి. అలాగే దశాబ్ద కాలం క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావును శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గుండ లక్ష్మీదేవి ఓడించారు. అంతకుముందు ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల తొమ్మిదిలో శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి దివంగత కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడును డాక్టర్ కిల్లి కృపారాణి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడించారు. ఆ తర్వాత ఆమె కేంద్ర మంత్రి కాగలిగారు. ఇక ఆమదాలవలస అసెంబ్లీ నియోజకవర్గంలో అప్పటికి మంత్రిగా ఉన్న తమ్మినేని సీతారామును బొడ్డేపల్లి సత్యవతి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడించగలిగారు. ఆ తర్వాత ఈమె రెండుసార్లు ఎమ్మెల్యేగా, అంతకుముందు రెండుసార్లు మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వహించారు. దివంగత మాజీ పార్లమెంటు సభ్యులు బొడ్డేపల్లి రాజగోపాలరావుకు ఈమె కోడలు. దివంగత మాజీ పిసిసి అధ్యక్షులు మజ్జి తులసీదాస్ సోదరుని కుమార్తె ఈమె. శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో ఇప్పటి వరకు మంత్రులుగా బాధ్యతలు నిర్వహించిన నాయకుల్ని నలుగురు మహిళలు ఓడించారు. అందులో ఈసారి జరిగిన ఎన్నికల్లో గౌతు శిరీష, రెండు వేల పద్నాలుగులో గుండ లక్ష్మీదేవి, రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ కిల్లి కృపారాణి, రెండు వేల నాలుగులో బొడ్డేపల్లి సత్యవతి ఉన్నారు.